కాకినాడ రూరల్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో రమణయ్యపేట కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన అంతర్జాతీయ బాలికల వారోత్సవాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భావి భారత నిర్మాణానికి అంగన్వాడీ కేంద్రాలను దశల వారీగా అభివృద్ధి చేయడమే తమ ధ్యేయమని ముఖ్య అతిథి కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంగన్వాడీ కేంద్రాల ద్వారా పిల్లలకు బలవర్ధక పౌష్టికాహారం అందించడంతో శిశు మరణాలు తగ్గాయని అన్నారు. అలాగే తల్లుల ఆరోగ్య పరిరక్షణకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల వలన తక్కువ బరువుతో పుట్టే పిల్లల సంఖ్య గణనీయంగా తగ్గిందని అన్నారు. తల్లి ఆరోగ్యంగా ఉంటేనే పిల్లలు ఆరోగ్యంగా పుడతారని అన్నారు. 6 సంవత్సరాల లోపు బాలల సమగ్ర అభివృద్ధికి అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న కృషిని ప్రశంసిస్తూ, వారు బాల్య వివాహాలను నిరోధించడంలో కీలక పాత్ర పోషించాలని అన్నారు. అలాగే కౌమార దశలో ఉన్న బాలికలకు ఆరోగ్య సంబంధిత అంశాలపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. బాలికల అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని అన్నారు. ఈ దిశగా అనేక పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. ముందుగా బాలికలచే ర్యాలీ నిర్వహించారు. అనంతరం సిడిపిఓ కార్యాలయం వద్ద మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. సమావేశం అనంతరం నిర్వహించిన వ్యాసరచన పోటీలలో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ సిహెచ్ లక్ష్మి, ఎంపీడీఓ పసుపులేటి సతీష్, మండల పరిషత్ అధ్యక్షురాలు నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు, బీజేపీ నాయకులు రంబాల వెంకటేశ్వరరావు, మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్, జిల్లా బాలల సంక్షేమాధికారి సిహెచ్ వెంకట్రావు, పుల్లా శ్రీరాములు, పాండ్రంకి రాజు, తాటికాయల వీరబాబు, కేపీవి బాలాజీ, గిడుదూరి శ్రీను, రాయుడు అనిల్, అంగన్వాడీ సూపర్వైజర్లు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో బాలికలు, స్థానిక కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా శుభాకాంక్షలు, మీ అందరికీ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఐసిడిఎస్ మా ఇద్దరికి ఇప్పుడే డిస్కస్, నాకు 91 ఆ ప్రాంతాల్లో వచ్చినట్టు నాకు గుర్తు. మేడం 89 అని అంటున్నారు ఇక్కడ, కొంచెం సంవత్సరం అటు ఇటు. కానీ అప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నాను, ఏదన్నా డిపార్ట్మెంట్ దినదిన అభివృద్ధి సాధించిందంటే ఫస్ట్ సాధించిన దాంట్లో మీ జీతాలు తప్ప మిగిలిన విషయాలు ఫస్ట్ సాధించింది మీదే, మీ డిపార్ట్మెంటే, అందులో సందేహం లేదని చెప్పగలను. దీని మీద ఖచ్చితంగా అందుకనే మోడీ గారు నేను ఈ వేదిక మీదుగా ఒకసారి ప్రార్థిస్తా ఉన్నాను, తన పిల్లలు కాకపోయినా తన పిల్లల్లాగా పుట్టినప్పటి నుంచి 6 నెలల నుంచి 6 సంవత్సరాల దాకా, 6వ సంవత్సరం దాకా చూస్తున్నటువంటి మీ అందరి విషయంలో కూడా ఆయన పెద్ద మనసు చేసుకోవాలని, అలాగే మొన్న కూడా అసెంబ్లీలో ఒక శాసనసభ్యుడు ఎవరో మీ వాటి గురించి మాట్లాడారు ఒక ఆయన. అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద దృష్టి పెట్టాలంటే ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించట్లేదు. కానీ వాళ్ళిద్దరు ఉన్నా కూడా మనసున్న మహారాజులే, మీ కష్టం తెలిసిన మనుషులే. తప్పకుండా అది ఏదో రోజు త్వరలోనే వస్తుందని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఇంట్లో కూడా మీకులాగా కష్టపడి పనిచేసే వాళ్ళు వస్తే బాగుంటుందని చెప్పి నా యోచన. అలాగే ఒక గర్భం దాల్చిన దగ్గర నుంచి ఆమెకు కావాల్సిన పోషకాహారం ఇస్తున్నటువంటి ఐసిడిఎస్కి అందరూ కూడా ప్రతి స్త్రీమూర్తి కూడా రుణపడి ఉండాలని చెప్పి ఐసిడిఎస్ లాంటి సంస్థని బాగా ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.